పరిశుద్ధుడు జీవాధిపతి అయిన అతి త్వరలో రానయ్యున్న యాశ్వ మెస్సీ గారి దివ్యనామంలో ఈ కార్యక్రమానికి ఎందరైతే వీక్షిస్తున్నారో వారిని వారి కుటుంబాన్ని తండ్రి దీవించునుగాక. మీ అందరికి షలోం. ఒక పాట విందా, పరమ తల్లికి మహిమ కలుగును. హల్లెలూయా. ఈ సమయమందు నిజంగా ప్రతిరోజు మానకుండా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికి షలోం అండి. శాశ్వతమైనది నీవు నాయడ చూపిన కృప, అనుక్షణం నన్ను కను పాపవలే కాచిన కృప, అనుక్షణం నన్ను కను పాపవలే కాచిన కృప శాశ్వతమైనది నీవు మాయడ చూపిన కృప. నీకు బహుదూరమైన నన్ను చేరదీసిన నా తండ్రివి, నీకు బహుదూరమైన నన్ను చేరదీసిన నా తండ్రివి, నిత్య సుఖ శాంతియే నాకు నీది కౌగిలిలో, నిత్య సుఖ శాంతియే నాకు నీదు కౌగిలిలో శాశ్వతమైనది నీవు నాయడ చూపిన కృప శాశ్వతమైనది. తల్లి తన బిడ్డలను మరచిన నేను మరువాలేనంటిని. తల్లి తన బిడ్డలను మరచిన నేను మరువాలేనంటివే. నీదు ముఖ క్రాంతి నన్ను ఆదరించెనులే. నీదు ముఖ క్రాంతి నన్ను ఆదరించెనులే. శాశ్వతమైనది నీవు నాయడ చూపిన కృప అనుక్షణం నన్ను కనుపాపవలే. పర్వతములు తొలగినను, మెట్టెలు తద్దరిల్లినను. పర్వతములు తొలగినను, మెట్టెలు తత్తరిల్లినను, నా కృప నిన్ను వీడదని అభయమేచితివే. నా కృప నిన్ను వీడదని అభయమేచితివే.
శాశ్వతమైనది, నీవు మాయడ చూపిన కృప శాశ్వతమైనది, నీవు మాయడ చూపిన కృప. అనుక్షణం నన్ను కన్ను పాపవలే కాచిన కృప, అనుక్షణం నన్ను కన్ను పాపవలే కాచిన కృప శాశ్వతమైనది, నాయడ చూపిన కృప. పరమతండ్రి సన్నిధిలో ఈరోజు కొన్ని వాగ్దానాలను నేను మీ ఉంచాలనుకుంటున్నాను. పరిశుద్ధులు వేటిని వెతకాలి అనే అంశాన్ని బట్టి మనం చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. ఈ వాగ్దానాలన్నీ కూడా యావే మనందరినీ ఆశీర్వదించి దీవించింది. ఏడో అధ్యాయం ఏడో వచనం మత్తయి సువార్త మనందరికీ తెలుసు కనుక మొట్టమొదటిగా పరిశుద్ధులు దేన్ని వెతకాలి అని చూసినట్లయితే లేఖనాల నుండి ఆరో అధ్యాయం మత్తయి సువార్త ముప్పై మూడో వచనంలో మొదటి మాట ఆయన రాజ్యాన్ని మొదటిగా వెతకాలి. రెండో మాట ఎలోహిం సృష్టికర్త నీతిని వెతకాలి. పిల్లరా, మనం దేన్ని వెతకాలి అంటే ఉదయం లేచిన డబ్బును, బంగారు, వెండి, అలాగనే ఎక్కడ ధనాన్ని సమకూర్చబడి దొరుకుతాయని ఎంతోమంది పనులు దొరుకుతాయా, ఈరోజు ఎంత డబ్బు సంపాదించాలని వెతుకుతూ ఉంటారు. కానీ బైబిల్ చెప్పే మాట ఏంటంటే పరిశుద్ధులు మొదటిగా యావే తండ్రి రాజ్యాన్ని వెతకాలి, రెండోది ఆయన నీతిని వెతకాలని బైబిల్ తెలియపరుస్తుంది. మూడోది మొదటి పేతురు పత్రిక ఈ వాగ్దానాన్ని చూసినట్లయితే మూడో అధ్యాయం పదకొండవ వచనం సమాధానాన్ని వెతకాలని రాయబడింది. పిల్లరా, సమాధానం లేని వారు ఎందరైతే ఉన్నారో సమాధానాన్ని మీరు వెతకండి అని ఈ మూడో మాటగా తెలియపరిచాడు. కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం తొంభై నాలుగవ వచనంలో ఎలోహిం ఉపదేశమును వెతకాలట. నాలుగో మాట యావే తండ్రి ఉపదేశాన్ని మనం వెతికేవారుగా ఉండాలి. ఎందుకంటే మన బ్రతికించేది ఆయన ఉపదేశం, ఆయన మాటలు కనుక. ఆమోసు గ్రంథం ఎనిమిదో అధ్యాయం పన్నెండో వచనంలో ఎలోహిం మాట వెతకాలి అని రాయబడింది. కనుక మనం ఆయన మాటను, ఆయన యొక్క వాగ్దానమును, ఆయన ఉపదేశమును, ఆ సమాధానమును, నీతిని, అలాగే నేను రాజ్యాన్ని మనం వెతకాలని తెలియపరుస్తుంది. ఆరో మాట హోషేయ గ్రంథం పదో అధ్యాయం పన్నెండో వచనంలో ఎలోహిం తండ్రిని సృష్టికర్తను వెతకాలి, ఎవరిని వెతకి పనిలేదని లేఖనంలో రాయబడింది. కొలసి పత్రికలో మనకి అందరికీ సుపరిచితమైన వాక్యం మూడవ అధ్యాయం ఒకటో వచనం, మనం పైనున్న వాటిని వెతకాలి ఆ పరలోకానని లేఖనం ద్వారా అపొస్తలుడైన పౌలు మనకు తెలియపరుస్తున్నారు. ఈరోజు పిల్లరా, ఈ ఏడు అంశాల్లో మనం దేన్ని వెతకాలి అనే అంశాన్ని బట్టి పరిశుద్ధులు తండ్రిని సృష్టికర్తను నమ్మిన ప్రజలు మనం దేన్ని వెతకాలనే వాగ్దానాల ద్వారా మనం తెలుసుకుంటాం. కాబట్టి పిల్లరా, ఈరోజు ఈ లేఖనాలు చెప్పే మాట ఏంటంటే, దేన్ని వెతుకుతున్నాం ఈరోజు? ఉదయం లేచిన కానించి అవి దొరకవు, మనకి కావాలన్నప్పుడు దొరకవు పిల్లరా. కానీ మనకి మనకి వద్దనుకున్నప్పుడు దొరుకుతాయి. ఎప్పుడైతే ఒకవేళ సారా తాగేవాడు సారా తాగకుండా, సిగరెట్లు తాగేవాడు సిగరెట్లు తాగకుండా వారు ఎప్పుడైతే మానుతారో అప్పుడే అక్కడికి వచ్చి ప్రజలందరూ కూడా ఈ తాగరా బాబు, ఈ తినరా బాబు అని తినిపిస్తూ ఉంటారు పిల్లరా. కానీ బైబిల్ చెప్పే మాట ఏంటంటే, నువ్వు వద్దన్నప్పుడు మాత్రమే అవి నీ దగ్గరకు వస్తాయి. కాబట్టి వాటిని విసర్జించి మొదటిగా ఆయన రాజ్యాన్ని నీతిని వెతికే వ్యక్తులుగా ఉందాము. అట్టి కృపా ధన్యత మన కుటుంబాల్లో నింపి నడిపించును గాక. ప్రార్థన. మహాగణుడు అయిన తండ్రి, పరిశుద్ధుడ, ఎందరైతే ఈ కార్యక్రమాన్ని ఇంతవరకు వీక్షించారు వారిని వారి పిల్లల కుటుంబాన్ని దీవించండి అయ్యా. ఈ దినమంతా వారిని ఆశీర్వదించి దీవించి మేలుతో నింపమని దేవా నీ సన్నిధిలో యావే తండ్రి నాయన నీ బిడ్డలు ఎందరైతే ఈ స- ఈ కార్యక్రమం వీక్షించిన వారిని వారి కుటుంబాన్ని దీవించమని, ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు తండ్రి, గృహ కూడికలు తండ్రి జరిపించిన ప్రతి వారిని ఆశీర్వదించమని, ఇంతవరకు ఈ కార్యక్రమాలు చూసిన ప్రతి వారిని దీవించమని యాషువా మెస్సయ్య గారి నామం ద్వారా తండ్రి, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ నా ప్రేమపూర్వక షలోం. ఈ కార్యక్రమాన్ని గురించి అనేకులు తెలియపరచండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్.